487వ భాషణం. ఒక ఆంగ్ల యువతి ముస్లింల చీరలో ముస్తాబై వచ్చింది. ఆమె డాక్టర్ GH మీల్స్ను ఉత్తర హిందూస్థానంలో కలుసుకుని ఉండింది. విజన్ సాంవత్సరిక సంచికలో నుంచి నల్లని రవి బ్రాకెట్లో the black sun అనే పద్యాన్ని శ్రీ భగవాన్ చదివారు. రచయిత స్వామి భారతానంద. కొంత తర్వాత కుమారి జె అడిగింది, చైతన్యంలో లీనమయ్యేదాకా ధ్యానం సాగిస్తూనే ఉండవలెనని ఆ పద్యం ధ్వనిస్తుంది, అది సరియేనా? మహర్షి: అవును. భక్తుడు: అయితే మరొకటి అడుగుతాను. ఎట నుండి మరలి రాక లేదో అట్టి స్థితిని తానై కోరి చేరడం సరియేనంటారా? బదులు లేదు. ఇంతలో భోజనం గంట మ్రోగింది.
హరి ఓం. 487వ భాషణం. ఒక ఆంగ్ల యువతి ముస్లింల సాంప్రదాయ ప్రకారం చీర ధరించి వచ్చింది. ఆమె స్వామి భారతానంద రాసినటువంటి the black sun అనే పద్యాన్ని ప్రస్తుతం రమణ మహర్షి చదువుతూ ఉన్నారు. ఆ తర్వాత ఆమె ఇలా అడిగింది, స్వామి, చైతన్యములో లీనమయ్యేదాకా ధ్యానం సాగిస్తూనే ఉండవలెనని ఆ పద్యం ధ్వనిస్తుంది, అది సరియేనా? భగవాన్ రమణులు అవును. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ప్రశ్న అడిగింది ఆవిడ, ఎట నుండి మరల రాక లేదో అట్టి స్థితిని తానై కోరి చేరడం సరేనంటారా? ఇంతలో బదులు లేదు. భోజనం గంట మోగింది. మధ్యాహ్నం భోజనంకి వెళ్ళారు. మనం మధ్యాహ్నం భోజనం ముగించుకొని కూర్చున్నాం, వాళ్ళు మధ్యాహ్నం భోజనంకి వెళ్ళారు. ఇది జరిగిన విషయం. ఈ ప్రశ్నలో మీకు సమాధానం తెలిసే ఉంటుంది.
సకల నదుల ప్రవాహం సముద్రాన్ని చేరుట కొరకే, సకల జీవుల ప్రయాణం కూడా బ్రహ్మమయమైన ఆ చైతన్యంలో లీనమయ్యేదాకే. అందుకని ఆ కవి జీవితమే ఒక ఆగని వాహిని తెలియదులే ఏ తీరం, రామకృష్ణ ప్రభు నామమే నావా, రామకృష్ణ ప్రభు నామమే నావా, చూపును నాకిక త్రోవా, జీవితమే ఒక ఆగని వాహిని తెలియదులే ఏ తీరం. గడచిన గతము తెలియని తనము, గడచిన గతము తెలియని తనము, చీకటి దారినే కోరెను మనము, చీకటి దారినే కోరెను మనము, భవబంధాలతో అలసిన ఎదకు, భవబంధాలతో అలసిన ఎదకు, ప్రభునామస్మరణం ప్రమోదం, జీవితమే ఒక ఆగని వాహిని తెలియదులే ఏ తీరం. ఏ ప్రభు, నా జీవితం ఒక తెలియని ప్రవాహం అని, ఆ ప్రవాహంలో నన్ను నడిపించేటువంటి నావ నీ నామమే నీవే అని ఆ కవి దానిలో పొందుపరిచాడు. అయితే ఈ పాటలో తెలియదులే ఏ తీరం, కానీ ఇక్కడ మీకు తీరం తెలుసు. అజ్ఞానంలో ఉండేవాడికి తీరం తెలియదు. అజ్ఞానం అన్నటువంటి చీకటి సంద్రంలో నడిచేవాడికి అవతల తీరం ఎక్కడుందో తెలియదు. ఏదో జీవితం తింటున్నాం, ఏదో సంపాదిస్తున్నాం, సంసారం సాగుతూ ఉంది, హాయిగా గడిచిపోతుంది అనుకుంటారు. కానీ ఆ యొక్క జీవన నౌక మంచంలో పడ్డప్పుడు, ఇక మరణం తప్పదు అని తెలుసుకున్నప్పుడు, అయ్యో నా జీవితం అంతా వ్యర్థమైంది, నేను కాస్త అయినా ఆ భగవంతుని గురించి తెలుసుకోలేకుండా పోయానే, ఎప్పుడూ సంపాదన సంపాదన సంపాదనను పడ్డానే, జీవితం అంటే ఇంతేనా, నా భార్య బిడ్డలు కానీ కొడుకు కోడళ్ళు కానీ ఎవరు నా వెంట రాలేదు, పైగా వాళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్తాడా అన్నటువంటి కాసు పెట్టుకుని ఉండాలి అన్నటువంటి భావన మనకు తెలిసినప్పుడు ప్రపంచం అంతా చీకటిమయంగా మారిపోతుంది. అయితే అప్పుడు చూడడానికి వెలుగు లేదు.
చెప్పడానికి మనిషి కూడా ఉండడు. అది చాలా దురదృష్టకరమైనటువంటి జీవితం. అందుకని మీరు అదృష్టవంతులు. కాస్త ముందుగానే ఓహో, జీవితానికి ఒక ప్రయాణం ఉంది, ఆ గమ్యం ఒకటి ఉంది, ఆ గమ్యం చేరేటువంటి ప్రయాణంలో మనం ప్రాణం వదిలినా పర్వాలేదు. ఎందుకంటే నడక సాగిస్తున్నాం, గమ్యం తెలుసు, గమ్యం చేరకపోతున్నామే అనే ఆ విషయం కూడా తెలుసు. ఎస్, ఇప్పుడు మీరు గమ్యాన్ని చేరినట్టే, అది అదృష్టం అంటే. గమ్యమే లేకుండా అది ఎందుకు ప్రయాణం చేస్తున్నావు అసలు విషయం తెలియకుండా చనిపోవడం అజ్ఞానం. మీరు జ్ఞాన పథంలో నడుస్తూ ఓహో ఒక స్థిరమైనటువంటి భావన ఉంది, కానీ ఏ ఈశ్వర, ఏ భగవాన్, నేను చేరలేకుండా పోతున్నానే, ఇది జ్ఞానమే. మరు జన్మలో ఎక్కడ నుంచి మన ఆ జ్ఞాన పదములో ప్రయాణం చేసి నడక ఆపామో అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ప్రయాణం కొనసాగించవలసి ఉంటుంది. అందుకని ఈ పదం చాలా గొప్పది, ఈ దారి చాలా గొప్పది. అయితే సకల నదులన్నీ కూడా ప్రయాణం చేస్తున్నాయి. జడమైన నదులే ప్రయాణం సాగించి సాగించి తన యొక్క గమ్యస్థానం సముద్రం అని తెలుసుకున్నాయి కదా. మరి జడం చైతన్యము లేని నదులే ప్రయాణం సాగించి తన గమ్యాన్ని చేరుతుంటే, చైతన్యవంతమైనటువంటి మనం, చైతన్యులమే అయినటువంటి మనం, జీవితం అంటే తెలిసినటువంటి మానవులం, మనకు గమ్యం తెలీదా? ఇది ఆలోచించుదురుగాక. కాబట్టి ఒక గమ్యం లేకుండా నడవడం అనేది మంచిది కాదు. ఏ గమనానికి ఒక అర్థం ఉంటుంది. ఏమయ్యా ఇక్కడ ఎందుకు వెళ్తున్నావు అంటే ఏదో ఒక విషయం చెప్తాడు. ప్రతి చిన్న కదలికకు, ప్రతి చిన్న నడకకు గమ్యం లేకనే ఉండదు. ఏమండి మీరు ఎక్కడికి వెళ్తున్నంటే కాళహస్తి అంటాడు, ఎక్కడికంటే ఏర్పేడు అంటాడు, ఎక్కడికంటే ఇది ఇక్కడ దాకా అంటాడు. మరి చిన్న చిన్న గమ్యాలే కలిగి ఉన్నప్పుడు మరి జీవితానికే గమ్యం లేదా? ఉంటుంది. ఆ గమ్యం తెలుసుకుని ముందుకు నడవాల్సిన బాధ్యత ప్రతి జీవుడి మీద ఆధారపడి ఉన్నది. అందుకని భగవాన్ అమ్మ ఆమె అడిగిన ప్రశ్నలో, ఏ భగవాన్, చైతన్యంలో లీనమయ్యే దాకా ధ్యానం సాగిస్తూనే ఉండాలి. ఏమండి, నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఎప్పటి వరకు అన్నం తింటూనే ఉండాలి? మనం బ్రతికున్నంత వరకు, మన శరీరం పనిచేసేంత వరకు అన్నం తినాలి. మరి భౌతికమైనటువంటి అన్నమే శరీర పోషణార్థం మనం జీవించినంతకాలం తింటూనే ఉండవాలంటే, చైతన్యములో పరమాత్మలో మనం జీవన్ముక్త స్థితి పొందేంత వరకు ధ్యానం కొనసాగించవలసిందే. అదేదో 40 రోజులు చేసేటువంటి 16 రోజులు చేసే వ్రతం కాదు అది, అది నిత్య వ్రతం. నిత్యము మనం దానిలో ఉండనే ఉండాలి. అది సాధకుడు కనిపెట్టాల్సింది. ఏదో 40 రోజులు మాలేసి అంతటితో ముగిచేసి నా పని అయిపోయింది, ఏ స్వామి ఏ శరణం అయ్యప్ప, నీకు నాకు సంబంధం లేదు, మళ్ళీ కార్తీక మాసంలో కలుసుకున్నామా అని చెప్పేది కాదు ఇది.
దాని వ్రతము అని అనరు. నేనా ఏదో ఒక బరువు దించేసినట్టుగా, అబ్బా 40 రోజులు ఎంత కష్టపడ్డానో అని కాదు, ఇది నిత్య వ్రతం. అందుకని నిత్య కళ్యాణం అని అంటారు భగవంతునికి. నిత్య కళ్యాణం అంటే రోజు పెళ్లి చేసుకుంటుంటాడనే అర్థం తెలియక ఆ పెళ్లి సందడిలో ఏదో పడి ఇళ్ళు చేస్తున్నారే కానీ నిత్య కళ్యాణం అంటే అది కాదు. నిత్యం నీ జీవాత్మ పరమాత్మతో కళ్యాణం జరుగుతూనే ఉంటుంది, నీలోనే జరుగుతున్నది. ఈ జీవుడు పరమేశ్వర నేను నిన్ను చేరుకుంటానయా, చేరుకుంటాను, అయ్యో ఇంకా చేరుకోలేకపోతున్నానే అన్నటువంటి ఈ భర్త అన్నటువంటి ఆత్మ ఆ జీవాత్మ అన్నటువంటి భార్యతో నిత్యం కళ్యాణం జరుపుతూనే ఉన్నాడు. అది నిత్య కళ్యాణం. అంతేగాని వెంకటేశ్వర స్వామికి పద్మావతమ్మకు నిత్య కళ్యాణం అంటే ఎన్నిసార్లు చేసుకుంటారయ్యా? అది కాదు, అక్కడ నీలోనే ఉన్నటువంటి వాడు, నీలోనే మెరుస్తున్నటువంటి వాడు వెంకటేశ్వరుడు, నీలోనే ఉన్న జీవాత్మ పద్మావతమ్మ. ఏమండి? కాబట్టి ఆ రకంగా ముందుకు సాగాలి. మళ్ళీ భక్తుడు, ఆ భక్తురాలు అడిగింది మళ్ళీ, అయితే మరొకటి అడుగుతాను స్వామి, ఎట నుండి మరల రాకలేదో అట్టి స్థితిని తానై కోరి చేరడం సరేనంటారా? నేను ఎక్కడి నుంచి వచ్చానో ఎట నుండి మరల రాకలేదు, ఇంక ఎక్కడి నుంచి మనకు రాక ఉండదు, రాకపోకలు ఉండవు. రాకపోకలు లేనటువంటి స్థితికి మనం చేరాలి. ఏనా? కాబట్టి ఎప్పటి వరకు అది? భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఉన్నాడు ఏమని? జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపహార్యార్థే నత్వం శోచితుమర్హసి. అర్జున, జాతస్య హి ధ్రువో మృత్యుః, జన్మించిన వాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి జన్మ తప్పదు. అనివార్యమైనటువంటి విషయానికి నీలాంటి వీరుడు శోకింపతగదు. అయితే ఈ రాకపోకలు సాగుతూనే ఉంటాయని కృష్ణుడు అన్నాడు. కానీ వీళ్ళు పరమాత్మను చేరినటువంటి వాళ్ళు, జీవన్ముక్త స్థితిని పొందినటువంటి ఆత్మజ్ఞానులు ఆ రాకపోకలు లేని స్థితిని గురించి చెప్తున్నారు. కృష్ణుడు కూడా చెప్పింది అదే, ఆయన నువ్వైనా నేనైనా ఎవరైనా చనిపోతాం, అది లేనటువంటి స్థితిని పొందడమే భగవద్గీత సారాంశం. ఆ రకంగా స్వామి ఎట్లా నేను మళ్ళీ జనన మరణములు లేకుంటుండే స్థితిని చేరడానికి నేను అడుగుతున్నది సరేనంటారా అంటే భగవాన్ బదులు లేదు. ఇంతటితో భోజన గంట మోగింది, మధ్యాహ్నం అయ్యింది, భోజనం చేశారు. మన ఆశ్రమంలాగా వాళ్ళు కూడా పడుకొని లేచారు. ఏనా అంతా లేచిన తర్వాత మధ్యాహ్నం మళ్ళీ అక్కడ సత్సంగం జరిగింది. ఇక్కడ మనలాగే మళ్ళీ స్టార్ట్ అయింది. ఏం అడిగింది మళ్ళీ?